Hello and welcome to Burning Topic. Bangladesh రగిలిపోతోంది. ఎందుకని? అక్కడి యువనేత ఉస్మాన్ హాదీని గుర్తు తెలియని వ్యక్తులు చంపేశారు. ఈ గుర్తు తెలియని వ్యక్తులు అనే టాపిక్ మీద కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పుకోవాలి ఇక్కడ. అబూ కతల్ అని ఒక మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ ఉండేవాడు పాకిస్తాన్లో. ఆ ఉగ్రవాది దరిదాపుల్లోకి ఎవరైనా వెళ్ళాలి అంటే పాక్ ఆర్మీని దాటుకుని వెళ్ళాలి. అలాంటిది అబూ కతల్ని గుర్తు తెలియని వ్యక్తులు ఫట్మని కాల్చి చంపేశారు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో వైష్ణోదేవి భక్తులపై కాల్పులు జరిపారు. ఆ దాడి వెనుక ఉన్నది అమీర్ హంజా, పాక్ ఆర్మీలో మాజీ డైరెక్టర్ జనరల్. అమీర్ హంజాకు సెక్యూరిటీ ఏ లెవెల్లో ఉంటుంది? బట్ నల్లని దుస్తులు ధరించిన గుర్తు తెలియని వ్యక్తులు పాయింట్ బ్లాంక్లోంచి కాల్చి చంపేశారు. అమీర్ సర్ఫరాజ్ అనే లష్కరే తొయిబా ఫౌండర్కు సన్నిహితుడు. భారత్కు చెందిన శరబ్జిత్ సింగ్ను పాక్ జైల్లో చంపించింది అతడే. అంతటి మాఫియా డాన్ను లాహోర్లో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు బైక్పై వచ్చి కాల్చి చంపేశారు. ట్వంటీ ట్వంటీ నుంచి ట్వంటీ ట్వంటీ త్రీ వరకు దాదాపు ఇరవై మందిని ఎవరూ ఊహించని రీతిలో హతమార్చారు. చంపినోళ్ళందరూ గుర్తు తెలియని వ్యక్తులే. వాడు లష్కరే తోయిబా ఉగ్రవాద, జైషే మహమ్మద్ టెర్రరిస్టా, హిజ్బుల్ ముజాహిద్దీన్కు చెందిన ఆటంకవాద, లేక పాక్ ఆర్మీ కనుసన్నల్లో ఉన్న మోస్ట్ వాంటెడా, అక్కడ ఉన్నది ఎవరైనా కానీ బుల్లెట్లు దింపుతున్నారంతే. ఇలాంటి ఆపరేషన్స్తో పాక్లో ఇరవై ఆరు మంది మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులను చంపేశారు గుర్తు తెలియని వ్యక్తులు. భారత్పై కుట్ర చేసి సేఫ్గా పాకిస్తాన్లో దాక్కుంటే ఊరుకుంటారా ఎవరైనా? ఇప్పుడు బంగ్లాదేశ్ మ్యాటర్కి వద్దాం. భారత్ అంటే విపరీతమైన ద్వేషంతో రగిలిపోయే ఉస్మాన్ హాదీని గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపేశారు. ఎవరై ఉంటారంటారు? ఏమో ఎవరికి తెలుసు. చేసింది భారత్ అని బంగ్లాదేశ్ ఆరోపణ, కాదంటోంది భారత్. చేసింది ఎవరైనా బంగ్లాదేశ్ తగలబడిపోతోంది ఇప్పుడు. కారణం ఏదైనా భారత్ చుట్టూ ఉన్న దేశాల్లో మంటలు రేగుతున్నాయి. ఇదంతా చైనా చేస్తూ ఉన్న కుట్రేనా? పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ నివేదిక అదే చెప్పిందా? కంప్లీట్ డీటెయిల్స్ ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. భారత్ చుట్టూ కుట్ర జరుగుతోన్న మాట కాదనలేం. ఆ మధ్య లంకకు నిప్పంటుకొని ప్రభుత్వమే కుప్పకూలింది. రీసెంట్గా నేపాల్లో జంజీ యావత్ దేశాన్ని తగలబెట్టేసేంత పనిచేసింది. పాకిస్తాన్ ఎప్పుడూ చైనా చెప్పు చేతల్లోనే ఉంటుంది. అది ఎప్పుడూ నివురుగప్పిన నిప్పే. ఇప్పుడు బంగ్లాదేశ్ రగిలిపోతోంది. వీటన్నిటి వెనుక డ్రాగన్ కంట్రీ ఉందా? భారత్ పైకి ఈ దేశాలన్నింటినీ ఎగదొయ్యాలనే ప్లాన్ ఉందా?
ఇప్పటికైతే అనుమానాలే. అలా అని భారత్ ఏమీ చెయ్యట్లేదనుకుంటే పొరపాటే. బంగ్లాదేశ్లో ఎవరికో ట్రైనింగ్ ఇవ్వడానికి అమెరికా నుంచి వచ్చాడు ఒక వ్యక్తి. ఏం జరిగిందో తెలియదు. స్విమ్మింగ్ పూల్లో అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు. ఈజిప్ట్ నుంచి, ఇరాక్ నుంచి, ఇలా కొన్ని దేశాల నుంచి బంగ్లాదేశ్ వచ్చిన వాళ్ళు హోటల్ రూమ్స్లో చనిపోతున్నారు. అన్నీ మిస్టీరియస్ డెత్స్. అలా చనిపోయిన వాళ్ళలో పాక్ నుంచి బంగ్లాదేశ్కి వచ్చిన ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చేశారట. సో భారత్నేదో చేద్దామని దిగుతోన్న వాళ్ళంతా అంతు చిక్కని రీతిలో చనిపోతున్నారు. అలా చనిపోయిన విద్యార్థి నాయకుడే ఉస్మాన్ హాదీ. ఇంతకీ ఏమిటి అతని హిస్టరీ? ఎలా చనిపోయాడు? అతని మరణంతో బంగ్లా ఎందుకు మండుతోంది? ఆ చావు భారత్పై ద్వేషాన్ని ఎందుకంత పెంచుతోంది?
డిసెంబర్ పదమూడు భారతీయులంతా బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ తేదీని. గుర్తు తెలియని వ్యక్తుల చేతిలో చనిపోయిన ఉస్మాన్ హాదీ డిసెంబర్ పదమూడున ఒక పోస్టు పెట్టారు. ఆ పోస్టులో ఒక మ్యాప్ను షేర్ చేశాడు. దానికి బృహత్తర బంగ్లాదేశ్ అని పేరు పెట్టాడు. ఆ బృహత్తర బంగ్లాదేశ్లో భారతదేశానికి చెందిన రాష్ట్రాలు సైతం ఉన్నాయి. ఎంత అభ్యంతరకరమైన మ్యాప్ అంటే అది అస్సాం సహా ఈశాన్యంలోని ఏడు రాష్ట్రాలు బంగ్లాదేశ్వేనట. పశ్చిమ బెంగాల్లోని కొన్ని జిల్లాలు, బీహార్లోని మరికొన్ని జిల్లాలను కూడా ఆ బృహత్తర బంగ్లాదేశ్లో కలిపేశాడు. అంతేకాదు, రోహింగ్యాలు ఎక్కువగా ఉండే మయన్మార్లోని ప్రాంతం కూడా బంగ్లాదేశ్దేనట. మన పంజాబ్ రాష్ట్రం ఖలిస్తాన్ది అని డిక్లేర్ చేసి దాన్ని పాకిస్తాన్లో కలిపి చూపించాడు. జమ్మూ కాశ్మీర్ కూడా పాకిస్తాన్దే అని చూపించేలా మ్యాప్ను రిలీజ్ చేశాడు. ప్రతి భారతీయుడి ఒళ్ళు మండిపోయే మ్యాప్ అది. హాదీ ఆ మ్యాప్ రిలీజ్ చేయగానే అతనికి మద్దతుగా ఎంతో మంది కామెంట్లు చేశారు. భారత్ను ముక్కలు చేయాలి, ఇస్లామిక్ రాజ్యం సృష్టించాలి అంటూ తమ మద్దతును తెలిపారు. గుర్తుపెట్టుకున్నారుగా ఆ మ్యాప్ రిలీజ్ చేసిన తేదీని? సరిగ్గా ఆ మరుసటి రోజే అంటే డిసెంబర్ పద్నాలుగున ఉస్మాన్ హాదీని చంపేశారు. ఆదివారం నాడు ప్రార్థనలు ముగించుకుని రిక్షా ఎక్కి వెళ్తున్నాడు ఉస్మాన్ హాదీ. హెల్మెట్ పెట్టుకుని బైక్ మీద వెళ్తున్న ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు రిక్షా పక్కనే వెళ్తూ ఉస్మాన్ హాదీ కణితిలో గురిపెట్టి కాల్చేశారు. ఒక విధంగా పాయింట్ బ్లాంక్ ఫైరింగ్ అది. హాదీ అక్కడికక్కడే కుప్పకూలాడు. కొన ఊపిరి ఉందని చెప్పి ఎలాగైనా బతికించుకోవాలని హుటాహుటినా సింగపూర్ పట్టుకు వెళ్లారు. కానీ ప్రాణం నిలవలేదు. హాదీని గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారు అని తెలియగానే బంగ్లాదేశ్ మొత్తం రగిలిపోయింది. ఎందుకని? అతడు పక్కా భారత్ వ్యతిరేకి, భారత్పై విద్వేషాన్ని నిలువెల్లా నింపుకున్న వ్యక్తి. సో అలాంటి నాయకుడు చనిపోతే సహజంగానే వేళ్లన్నీ భారత్ వైపు చూపిస్తాయి. అందుకే ఓ మాట వినిపించింది, హాదీని భారత్కు చెందిన ఇంటెలిజెన్స్ వర్గాలే హతమార్చాయి అని వాదించడం మొదలుపెట్టారు. ఒకనాడు పాకిస్తాన్లో జరిగినట్టే అచ్చంగా అదే పద్ధతిలో బంగ్లాదేశ్లో జరుగుతుండేసరికి అనుమానాలొచ్చాయి. బంగ్లాదేశ్లో మిస్టీరియస్ డెత్స్ తక్కువేం కాదు, పెద్దగా ఫోకస్లోకి రాలేదు గాని భారత్పై విషం చిమ్ముతున్న వాళ్లు అనుమానాస్పద స్థితిలో చనిపోతున్నారు. అందుకే బంగ్లాదేశ్లో ఉంటున్న అసిస్టెంట్ ఇండియన్ హైకమిషనర్ నివాసంపై రాళ్లు విసిరారు. ఢాకాలోని భారత రాయబార కార్యాలయంలోకి చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నించారు. అటు బంగ్లాదేశ్ ప్రభుత్వం కూడా భారత రాయబారి ప్రణయ్ వర్మను అర్జెంటుగా రప్పించి మా దేశంలో మీరు జోక్యం చేసుకోవద్దు అని చెప్పింది. అంటే ఆ హత్యలన్నీ భారత్ చేసినవే అనేది బంగ్లాదేశ్ అనుమానం. బట్ అలాంటి పనులను భారత్ చెయ్యదు.
తమకు సంబంధమే లేదు అని భారత్ క్లియర్ కట్గా చెప్పేసింది. ఆ తరహా ఆపరేషన్లు భారత్ చెయ్యదు అని చెప్పొచ్చారు ప్రణయ్ వర్మ. బంగ్లాదేశ్ హిందువులపై విపరీతమైన ద్వేషం పెంచుకుంటోంది. ఇస్లాంకు వ్యతిరేకంగా కామెంట్స్ చేశాడన్న సాకు చూపి ఇరవై ఐదేళ్ల దీపు చంద్రదాస్ను తీవ్రంగా కొట్టారు. అక్కడితో ఊరుకోక చెట్టుకు వేలాడదీసి ఉరితీశారు. ఆ మృతదేహాన్ని రోడ్డు పక్కన పడేశారు. కోపం చల్లారని మరో మూక ఆ మృతదేహానికి నిప్పు పెట్టింది. మరికొందరి వర్షన్ ప్రకారం అతన్ని చెట్టుకు కట్టేసి నిప్పంటించి చంపేశారని చెప్తున్నారు. దీంతో బంగ్లాదేశ్లో ఉంటున్న భారతీయులంతా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించింది భారత హైకమిషన్ అడ్వైజరీ. అవసరమైతే తప్ప బయటకు రావద్దని ప్రకటించింది. అయితే ఉస్మాన్ హాదీని హత్య చేయించింది బంగ్లాదేశీయులే అనే చర్చ జరుగుతోంది. మరీ ముఖ్యంగా ఎన్నికల షెడ్యూల్ రాగానే హాదీ హత్య జరిగింది. వచ్చే ఎన్నికల్లో షేక్ హసీనాకు చెందిన పార్టీ పేరు మార్చుకుని ఎన్నికల్లో పోటీ చేయబోతోందన్న వార్తలొస్తున్నాయి. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో భారత వ్యతిరేకత అనే ఎజెండాతో ఎన్నికల్లో గెలవాలనుకుంటున్న కొందరు ఉస్మాన్ హాదీని హత్య చేశారని చెబుతున్నారు. హాదీ భారత వ్యతిరేకి అని బంగ్లాలోని ప్రతి ఒక్కరికి తెలుసు. ఉస్మాన్ హాదీ మామూలు వ్యక్తి కాదు. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాను దేశం వదిలి పారిపోయేలా చేసిన ఒక విద్యార్థి నేత. ఇంక్లాబ్ మోంచో పేరుతో ఓ సంస్థను ఏర్పాటు చేశాడు. అంటే విప్లవ వేదిక అని దానర్థం. భారత్పై విషం చిమ్మడమే అతని పని. సో అతన్ని హత్య చేస్తే ఆ ఇష్యూను ఓట్లుగా మలుచుకోవచ్చు అన్నది ఓ ప్లాన్. నిజానికి యూనస్ బంగ్లాదేశ్లో అధికారం చేతిలోకి తీసుకున్నప్పటి నుంచి వరుస హత్యలు జరుగుతున్నాయి. ఆ హత్యలతో భారత్పై మరింత విద్వేషాన్ని పెంచి ఎన్నికల్లో లబ్ధి పొందాలన్న కుట్ర కూడా ఉందని చెబుతున్నారు. యాంటీ ఇండియన్ సెంటిమెంట్ను రెచ్చగొట్టేందుకు యూనస్ ప్రభుత్వమే ఈ హత్య చేయించిందా అనే అనుమానాలు కూడా ఉన్నాయి.
బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వాన్ని నడుపుతోన్న యూనస్ బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాపై ఎంక్వైరీ కమిషన్ వేశారు. ఆమెను కోర్టు ద్వారా బంగ్లాదేశ్కి రప్పించి ఉరిశిక్ష వేయాలనేది ప్లాన్. ఎలా అయిందో తెలియదు కానీ ఢాకాలోని సెక్రటేరియట్లో భారీ ఫైర్ యాక్సిడెంట్ ఒకటి జరిగింది. అది కూడా సిక్స్త్, సెవెంత్ అండ్ ఎయిత్ ఫ్లోర్లోనే మంటలంటుకుని బూడిదొక్కటే మిగిలింది. ఇంతకీ ఏమన్నాయో తెలుసా? అక్కడ షేక్ హసీనాపై ఎంక్వైరీ చేసిన రిపోర్ట్లు, తయారు చేసిన ఫైల్స్ బహుశా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులే చేసుంటారేమో. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా, ఆమె పార్టీ బతికితే చాలు బంగ్లాదేశ్లోని హిందువులు సేఫ్. ఆ దేశం నుంచి భారత్కు వచ్చిన ముప్పేమీ లేనట్టే ఇక. పైగా చైనా ఎన్ని కుట్రలు చేసినా తిప్పికొట్టచ్చు. బట్ ఇప్పుడు ఆ ఛాన్స్ లేకుండా పోతోంది. యూనస్ ప్రభుత్వం రావడంతో భారత్ చుట్టూ చైనా కుట్రలకు తెరలేపింది. బంగ్లాదేశ్లో వైమానిక స్థావరాలు, ఓడరేవులపై పట్టు సాధిస్తోంది డ్రాగన్. త్రిముఖ వ్యూహంతో భారత్కు చిక్కులు తెచ్చే వ్యూహంతో ముందుకెళుతోంది. పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఇచ్చిన నివేదికలో ఇలాంటి షాకింగ్ వాస్తవాలు చాలా ఉన్నాయి.
భారత్పై నేరుగా యుద్ధం చేసే దమ్ము ధైర్యం పాకిస్తాన్కు లేదు. ఆ దేశానిదెప్పుడు దొంగదారే. భారత్లో మతోన్మాదాన్ని రెచ్చగొట్టడం, పెహల్గాం లాంటి టెర్రరిస్ట్ యాక్టివిటీస్తో విధ్వంసాలు సృష్టించడం ఒక్కటే పాకిస్తాన్కు తెలిసిన కుతంత్రం. ఇటు చైనా కూడా తక్కువ తినలేదు. పైకి సైలెంట్గా కనిపిస్తుంది కానీ ఇండియన్ బార్డర్స్ చుట్టూ ఆర్మీ బేస్లను నిర్మిస్తోంది. ఇందుకోసం భారత్ చుట్టూ ఉన్న దేశాలను వాడుకుంటోంది. రేపొద్దున యుద్ధం అంటూ వస్తే భారత్ను అష్టదిగ్బంధం చేయడమే లక్ష్యంగా దుష్ట పన్నాగాలు చేస్తోంది చైనా. ఇవన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి కూడా. ఫర్ ఎగ్జాంపుల్, మాల్దీవులు, శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ ఈ దేశాలన్నీ భారత్ చుట్టూ ఉన్నవే. ఈ దేశాలు బావుంటేనే మన దేశమూ బావుంటుంది. ఆ దేశాలతో మంచి రిలేషన్స్ ఉన్నంత వరకు చైనా ఏం చేయాలనుకున్నా ఆ ప్లాన్స్ ఏవి వర్కౌట్ అవ్వవు. అందుకే మాల్దీవులు, శ్రీలంక, నేపాల్, ఇప్పుడు బంగ్లాదేశ్లో ప్రజలే ప్రభుత్వాలపై తిరగబడేలా చేసి హింసాత్మక ఘటనలు జరిగేలా కుట్ర పన్ని తనకు అనుకూలమైన ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చేలా చైనా ప్లాన్ చేస్తోందన్న అనుమానాలు ఎప్పటినుంచో ఉన్నాయి. తమకు అనుకూలమైన ప్రభుత్వాలొస్తే భారత్ను అన్ని వైపుల నుంచి చుట్టుముట్టొచ్చు అనేది చైనా ప్లాన్గా కనిపిస్తోంది. ఇప్పటికే భారత్ చుట్టూ ఉన్న దేశాలు చైనా విష కౌగిలిలోకి వెళ్తున్నాయి.
భారతదేశం చుట్టూరా పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్, అలాగే నేపాల్లో ఎంతో వైలెన్స్ ఉండి అస్థిరత ఉంటే భారతదేశం తప్పు కాదు. ఈ దేశాలన్నీ హింసాత్మక పరిసరాలు భారతదేశానికి ఉన్నాయి. భారతదేశం తప్పేం లేదు. మన పద్ధతి వేరు, మన ప్రజల పద్ధతి వేరు, మన తీరు వేరు.
మన చుట్టూ చైనాకు అనుకూల ప్రభుత్వాలు ఏర్పడ్డాక ఆ దేశాలను తమ సైనిక స్థావరాలుగా మార్చుకుంటూ భారత్పై నిత్యం నిఘా పెట్టాలనుకుంటోంది చైనా. తాజాగా బంగ్లాదేశ్లో భారత్ అనుకూల షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూల్చేసిన చైనా ఇప్పుడు ఆ దేశంలో వైమానిక స్థావరాలు, ఓడరేవులు నిర్మిస్తూ భారత్కు పక్కలో బల్లెంలా తయారవుతోంది. పార్లమెంటుకు సమర్పించిన పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ నివేదిక భారత్ ఎదుర్కోబోయే ముప్పులకు సంబంధించి అనేక అంశాలను వెల్లడిస్తోంది. ఇంతకీ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఏమని రిపోర్ట్ ఇచ్చిందంటే, బంగ్లాదేశ్లో చైనా క్రమంగా తన సైనిక, వ్యూహాత్మక మౌలిక సదుపాయాలను బలోపేతం చేస్తోంది. ఇది భారతదేశానికి అతిపెద్ద సవాల్గా మారనుంది. బంగ్లాదేశ్లో ఇప్పటికే పాకిస్తాన్ పట్టు పెరిగింది. అక్కడ మతోన్మాదాన్ని, మత ఛాందసవాదాన్ని విపరీతంగా పెంచి పోషిస్తోంది పాకిస్తాన్. ఇప్పుడు చైనా కూడా తోడైతే బంగ్లాదేశ్ నుంచి ఎలాంటి ముప్పు ఎదుర్కోవాల్సి వస్తుందో ఊహించడం కూడా కష్టంగా మారుతుందని చెప్పింది స్టాండింగ్ కమిటీ. ఇదే కమిటీ మరో షాకింగ్ న్యూస్ చెప్పింది. బంగ్లాదేశ్లోని లాల్మో నిర్హాట్ వైమానిక స్థావరంలో చైనా తన సొంత రన్వేను నిర్మిస్తోంది. ఇది భారత్కు ఎంతో దూరంలో లేదు, కేవలం పదిహేను కిలోమీటర్ల దూరం అంతే. ఈ ప్రాంతం వ్యూహాత్మకంగా అత్యంత కీలకమైనది. అందుకే భారత్ జాగ్రత్త పడాలని ఒక హెచ్చరిక పంపింది పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ.
చైనా నిర్మిస్తున్నది కేవలం వైమానిక స్థావరమే కాదు, జలాంతర్గాముల కోసం ఒక యార్డు కూడా డ్రాగన్ కంట్రీ నిర్మిస్తోందని నివేదిక చెబుతోంది. బంగ్లాదేశ్లోని పెకువా ప్రాంతంలో ఎనిమిది జలాంతర్గాముల కోసం జలాంతర్గామి యార్డును చైనా నిర్మిస్తోంది. ప్రస్తుతం బంగ్లాదేశ్ నేవీ వద్ద కేవలం రెండు జలాంతర్గాములు మాత్రమే ఉన్నాయి. బంగ్లాదేశ్లో ఇంత పెద్ద సబ్మెరైన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మిస్తే భవిష్యత్తులో చైనా ద్వారా బంగ్లాదేశ్ నుంచి కూడా భారత్కు ముప్పు ఉంటుంది. భారత సరిహద్దు భద్రతను ఇది ప్రశ్నార్థకం చేస్తుంది. భారత్ అలర్ట్ అవ్వాల్సిన మరో అంశం మోంగ్లా పోర్టు విస్తరణ. బంగ్లాదేశ్ చైనా మధ్య రెండు వేల ఇరవై ఐదు మార్చ్లో ఒక అవగాహన ఒప్పందం కుదిరింది. ఆ డీల్ ప్రకారం మోంగ్లా పోర్టును మూడు వందల డెబ్బై మిలియన్ డాలర్ల పెట్టుబడితో విస్తరించనున్నట్టు పార్లమెంటరీ కమిటీ నివేదిక చెప్పింది. ఇదే జరిగితే అక్కడ తిరిగేది బంగ్లాదేశ్ నౌకలు కావు, చైనావి. అంటే బంగాళాఖాతంపై చైనా పట్టు పెరిగిపోతుంది. ఇది భారత్కు మహా డేంజర్.
టోటల్గా చూసినప్పుడు భారతదేశాన్ని ఇబ్బంది పెట్టే విధంగానే చైనా తన యొక్క డెట్ ట్రాప్ డిప్లొమసీ ద్వారా, అంటే లోన్స్ ఇచ్చి ఆ లోన్స్ ద్వారా తిరగలే తిరిగి కట్టలేనంత లోన్ ఇచ్చి అప్పిచ్చి శ్రీలంకని ఓ పక్కన ఓ పక్కన నేపాల్ని, బంగ్లాదేశ్ని, పాకిస్తాన్ని తన హస్తగతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు క్లియర్గా మనకు కనపడుతుంది.
ఇక లాల్మోనిర్హాట్ ఎయిర్ బేస్ నుంచి మరింత చెప్పుకోవాలిక్కడ. భారత్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న అంశమిది. ఈ ఎయిర్ బేస్ నుంచి Bangladesh director general of military operations డీజీఎంఓను భారతదేశం అధికారికంగా ప్రశ్నించింది కూడా. లాల్మోనిర్హాట్ ఎయిర్ బేస్ను సైనిక ప్రయోజనాల కోసం ఉపయోగించబోమని బంగ్లాదేశ్ స్పష్టం చేసింది. అయితే కమిటీ ముందు హాజరైన సెక్యూరిటీ నిపుణులు మాత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లా విమోచన యుద్ధం తర్వాత ఇది అతిపెద్ద వ్యూహాత్మక సవాల్గా మారొచ్చని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అన్నిటికంటే ఆందోళన కలిగించే అంశం చికెన్ నెక్కు ఎదురయ్యే ముప్పు. లాల్మోనిర్హాట్ ఎయిర్ బేస్ సిలిగురి కారిడార్ నుంచి దాదాపు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఇరుకైన కారిడార్ భారతదేశానికి అత్యంత కీలకం. ఎందుకంటే ఇది ఈశాన్య భారతదేశాన్ని దేశంలోని మిగిలిన ప్రాంతాలను కలిపే ఇరవై రెండు కిలోమీటర్ల వెడల్పున్న అతి ముఖ్యమైన ప్రాంతం. ఈ చికెన్ నెక్ గనక శత్రుదేశం చేతిలోకి వెళ్ళిందంటే ఈశాన్య రాష్ట్రాలతో భారతదేశానికి ఉన్న సంబంధాలు తెగిపోతాయి. మరీ పచ్చిగా చెప్పాలంటే ఏదైనా అనుకోని అంతరాయం ఏర్పడితే భారతదేశాన్ని రెండు భాగాలుగా విభజించేది ఈ చికెన్ నెక్. భారత్తో చైనా నేరుగా కయ్యం పెట్టుకోవడం లేదు, కానీ భారత్ చుట్టూ ఉన్న దేశాలతో బంధం పెంచుకుంటోంది. ముఖ్యంగా బంగ్లాదేశ్తో. బంగ్లాదేశ్కు చెందిన అతివాద రాజకీయ పార్టీ జమాత్ ఈ ఇస్లామీ పార్టీని తమ దేశానికి ఆహ్వానించింది. బంగ్లా రాజకీయ నాయకత్వంతో తమ సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నిస్తోంది చైనా. ఈ విషయాలన్నీ స్టాండింగ్ కమిటీ రిపోర్టులో ఉన్నవే. అలాగే చైనా తన వస్తువులను బంగ్లాదేశ్ ద్వారా భారత మార్కెట్లో విక్రయిస్తోంది. ఇది భారతదేశ వాణిజ్య ప్రయోజనాలకు హాని కలిగిస్తోందని కూడా చెప్పింది ఆ రిపోర్ట్.
మొత్తంగా సరిహద్దుల్లో భారత్కు మిత్రులుగా ఉన్న దేశాలు క్రమంగా చైనా గుప్పిట్లోకి వెళ్లి శత్రు దేశాలుగా మారుతుండడం దేశ భద్రతకు తీవ్రమైన ముప్పు కలిగిస్తుందని స్టాండింగ్ కమిటీ రిపోర్ట్ చెబుతోంది. మరోవైపు భారత్ కూడా అలర్ట్గా ఉంది. బంగ్లాదేశ్ సహా పొరుగు దేశాల్లో జరుగుతున్న పరిణామాలను, పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నామని విదేశాంగ మంత్రిత్వ శాఖ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి హామీ ఇచ్చింది.
భారత్ బంగ్లాదేశ్ సంబంధాలపై పార్లమెంటరీ కమిటీ చేసిన హెచ్చరికలు షాకింగ్గా ఉన్నాయి. ఆ దేశంలో పరిస్థితులు ఇంత దారుణంగా ఉన్నాయా అనిపించేలా ఉన్నాయి అవి. మెయిన్గా బంగ్లాదేశ్లో మైనారిటీలపై జరుగుతోన్న దాడులపై స్టాండింగ్ కమిటీ తీవ్ర ఆందోళనలు వ్యక్తం చేసింది. ఇంతకీ ఏం జరుగుతోంది అక్కడ?
బంగ్లాదేశ్లో మైనారిటీలపై కొనసాగుతున్న దాడులపై పార్లమెంటరీ కమిటీ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. సరిగ్గా గతేడాది ఆగస్టు నుంచి బంగ్లాదేశ్లో మైనారిటీ వర్గాలు అంటే హిందువులు, హిందువుల ఆలయాలు, మరికొందరు వ్యక్తుల్ని లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నారు. ఇది భారత్ బంగ్లాదేశ్ మధ్య సంబంధాల్లో ఉద్రిక్తతలను పెంచిందని కమిటీ చెప్పింది. నిజానికి భారత్ బంగ్లాదేశ్ మంచిగా ఉండడం మనకే ముఖ్యం. అందుకే బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం వచ్చినా సరే ఆ దేశంతో సంప్రదింపులు జరుపుతూనే ఉంది భారత్. అయినా సరే హిందువులపై దారుణమైన దాడులు, ఆలయాలపై విధ్వంసాలు జరుగుతూనే ఉన్నాయి. వీటిని ఆపడానికి చేస్తున్న ప్రయత్నాలేవీ ఫలించకపోవడం ఖచ్చితంగా ఆందోళన కలిగించే విషయమే. పైగా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న హత్యల్ని కేవలం రాజకీయ హత్యలుగా చూపించి చేతులు దులుపుకుంటోంది బంగ్లాదేశ్ ప్రభుత్వం. ఈ తీరు అత్యంత ఆందోళనకరం అని చెప్పింది parliamentary standing committee report.
Parliamentary standing committee external affairs మీద ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే చాలా ముఖ్యమైన రిపోర్ట్. మనం బంగ్లాదేశ్తో సంబంధాలు పాడైపోయినాయి, మిగతా దేశాలతో కూడా జాగ్రత్తగా బంగ్లాదేశ్తో సంబంధం మనం బాగు చేసుకోవాలి, పర్మనెంట్గా ఉండేది ఉండకపోయినా ప్రయత్నం చేయాలి. దాంట్లో ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే బంగ్లాదేశ్లో కోపం వచ్చేది, మనం వాళ్ళకి ఇక్కడ అక్రమ వలసదారులను తిరిగి పంపించేస్తున్నాం, మర్యాద ఇవ్వట్లేదు, గౌరవం ఇవ్వట్లేదు, అగౌరవంగా చూస్తూ ఉంటున్నారు. కాబట్టి పార్లమెంటరీ అఫేర్స్ కమిటీ ఏం సజెస్ట్ చేస్తుందంటే మనం బంగ్లాదేశ్తో కూర్చుని ఒక బైలాటరల్ కమిటీ పెట్టుకుని మనం కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చి ఎవరినైనా తిరిగి పంపిస్తామంటే గౌరవంగా పంపించాలి, డబ్బిచ్చి పంపించాలి, మర్యాదగా చూడాలి, వాళ్ళు ఎవరైతే కాగితాలు ఉన్నాయో వాళ్ళు పంపించకూడదు, కొన్ని గైడ్ లైన్స్ పెట్టారు. చాలా మంచి.
ఆ కమిటీ రిపోర్టు ప్రకారం రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నాటికి హిందువులపై దాడులకు సంబంధించి మొత్తం రెండు వేల నాలుగు వందల నలభై ఆరు నివేదికలు అందాయి. అంటే అంతమందిపై దాడులు జరిగాయి. ఇదే విషయాన్ని భారత విదేశాంగ శాఖ బంగ్లాదేశ్కు చెప్పినప్పటికీ కేవలం ఎనభై ఎనిమిది కేసులు పెట్టి డెబ్బై మందిని మాత్రమే అరెస్ట్ చేసి చేతులు దులిపేసుకుంది. సో ఇప్పటికిప్పుడు బంగ్లాదేశ్లోని హిందువులను రక్షించాలంటే వ్యూహాత్మక దౌత్యంతోనే వెళ్లాలని, అదొక్కటే మార్గమని కమిటీ సిఫారసు చేసింది. పైగా బంగ్లాదేశ్లో మరో ప్రమాదకరమైన పరిస్థితి కనిపిస్తోంది.
ఉగ్రవాద చర్యల్లో అరెస్టైన ఖైదీలను విడుదల చేస్తున్నారు. వాళ్లందరినీ జనాల్లోకి వదులుతున్నారు. అంతేకాదు, కొంతమంది టెర్రరిస్టులు జైలు నుంచి తప్పించుకోవడంలో కూడా సహకరించింది. దీనిపై కమిటీ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఆ తీవ్రవాదులందరూ భారత వ్యతిరేకులు, బంగ్లాదేశీయులను తమ మాటలతోనే భారత్పైకి రెచ్చగొట్టగల సమర్థులు. అలాంటి వాళ్లను బయటకొదిలితే ముందుగా భారత ఈశాన్య రాష్ట్రాలకే ముప్పు అని కూడా పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ నివేదిక ఇచ్చింది. సో పరిస్థితులు చక్కబడాలంటే బంగ్లాదేశ్తో భారత సత్సంబంధాలు మెరుగుపరచడానికి అర్జెంటుగా ఒక కమిటీని పంపించి చర్చలు జరపాలని సూచించింది కమిటీ.
చుట్టూ నిప్పుల కుంపటి, మధ్యలో భారత్. ఇది ప్రస్తుత పరిస్థితి. భారత వ్యతిరేక అల్లర్లతో బంగ్లాదేశ్ రగిలిపోతూ ఉంటే తీవ్ర ఉద్రిక్తతల మధ్య అక్కడి భారతీయులు వణికిపోతున్నారు. అసలు ఈ అల్లర్లని వెనుకుండి నడిపిస్తున్న శక్తి చైనానే అనే అనుమానాలున్నాయి. పాక్లో, శ్రీలంకలో, నేపాల్లో వీటన్నిటి వెనక డ్రాగన్ ఉందనేదే అసలు అనుమానం. ఏదేమైనా ఈ సిచ్యువేషన్ భారత విదేశాంగ శాఖకి అతిపెద్ద సవాలే. ఇదే ఇవాల్టి బర్నింగ్ టాపిక్. చూస్తూనే ఉండండి TV nine.